హలో అందరికీ. మొన్న మేము క్యారమ్ బోర్డు, చెస్ బోర్డు అవి కొన్నప్పుడు మా పెద్ద బాబు లేడు కదా, అందుకే ఈరోజు చూపిస్తున్నాం వాడికి. మొత్తం మొత్తం ఒక్కొక్కటి వాళ్ళ నాన్న చూపిస్తుంటే వాడికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
నాన్న నేర్పిస్తాడులేమ్మా మొత్తం.
ఈ కాయిన్స్ ఆడుండు, చెప్తా.
ఓపెన్ చేయను, అందులో 3 గేమ్స్ ఉంటాయి.
అంకుల్.
ఏంటిదమ్మా అది?
నాకు తెలీదు.
మరి ఎందుకు అంత హ్యాపీ ఫీల్ అవుతున్నా?
ఎప్పుడు చూడలే ఇది.
అవునా?
కానీ ఎప్పుడు
ఎవరు తీసుకొచ్చారు తెలుసా అవన్నీ? నాన్న.
మమ్మీ దీంట్లో ఇలాంటి ఉండాలిగా, ఈ ఆడుకునే.
ఉంటది, ఇంకుంది నాన్న అందులో చూడు.
ఇదేంటి?
క్యారమ్ బోర్డులో వేసే పౌడర్.
మరి ఇది ఒక సటనే కొట్టింది.
ఇప్పుడు వద్దులే, నా తర్వాత పెడదాం.
అది మ్యాథమెటిక్స్ నాన్న, ఎటు నుంచి కౌంట్ చేసినా కూడా 38 రావాలి.
దొరికినాయి.
నాన్న, బిజినెస్ గేమ్ మనకి రాదు కదా.
రోజు ఆడుకుంది ఇది. దీన్ని ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ చేయి.
అమ్మా.
సీల్ తీయొద్దు మోక్షి.
చూసారు కదా, మా పిల్లలిద్దరూ ఒక్కొక్కటి చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. వాళ్ళ ఫేస్లో ఈ హ్యాపీనెస్ చూడడానికి మా పెద్దబాబు ఊళ్ళో ఉన్నప్పుడు వాడికి కాల్ చేసినప్పుడు కూడా చెప్పలేదు ఇలా కొన్నామని. డైరెక్ట్గా చూపించినప్పుడు వాడు ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం అనుకున్నాము. నేను అనుకున్న దానికంటే మోక్షి ఇంకా ఎక్కువ హ్యాపీగానే ఫీల్ అవుతున్నాడు.
మోక్షి హ్యాపీనా? ఇది చూడు, ఎవరు తీసుకొచ్చారు అవన్నీ? మరి నాన్న ఏమిస్తా నాన్న గిఫ్ట్? ఇమమ్మా.
రా నాన్న. ఇమ్మమ్మ దా. ఇంకో పెట్టు. ఇక దా, ఇట్లా ఇంకో పెట్టు.
ఫస్ట్ అయితే ఈ గేమ్.
ఫస్ట్లో అయితే ఈ గేమ్ ఉంది. చాలా
అమ్మ, చెప్పు, ఏది ఇష్టమో?
సెకండ్ గేమ్లో మనీ, థర్డ్ గేమ్లో నాకు ఇది ఇష్టం.
Snake and ladder.
Snake నాకు ఎప్పుడైనా మన ఇక్కడ నుంచి జంప్ చేసి దీని నుంచి జంప్ చేయాలి, దీని నుంచి జంప్ చేయాలి, దీని నుంచి జంప్ చేయాలి, దీని నుంచి ఎక్కి దీని నుంచి జంప్ చేయాలి, మళ్ళీ దీని నుంచి ఎక్కి దీని నుంచి, దీనికి, దీని నుంచి, దీనికి, దీని నుంచి, దీనికి, దీనికి.
ఓకే, ఆడు కూడా స్టార్ట్ చేద్దామా?
చూసారు కదా మా ఇద్దరు పిల్లల హ్యాపీనెస్ని.
సరే, బాయ్. బాయ్ చెప్పండి.
మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thank you. Bye.